Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. మాఘమాసం, మాఘపురాణం. పులిముఖం గల గంధర్వుని వృత్తాంతమును దిలీపునకు వివరించిన తర్వాత మాఘమాస మహత్యం గురించి వశిష్ఠుడు తిరిగి ఇట్లా చెప్చున్నాడు. పూర్వకాలము కుత్సురుడని పేరు గల విప్రుడొకడుండేవాడు. అతను కర్దమహాముని యొక్క కుమార్తెను వివాహమాడెను. కొంతకాలమునకు ఆ దంపతులకు కుమారుడు జన్మించెను. కుమారునికి 5వ ఏడు రాగానే ఉపనయనం చేసెను. ఆ బాలుడు దినదినాభివృద్ధి పొందుతూ పెద్దలను గౌరవించడం, విద్యాభ్యాసం ఎందు శ్రద్ధ చూపటం, నీతి నియమాలను పాటించడం, దైవ కార్యములందు భక్తి కలిగి ఉండడం మొదలగు కార్యక్రమాలను నెరవేర్చుచు సకల శాస్త్రములను అభ్యసించెను. ఈ విధంగా కొంతకాలం గడిచెను. ఆ బ్రాహ్మణ బాలునకు యుక్త వయస్సు వచ్చెను. అతనికి దేశాటన పోవాలనని కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరెను. అనేక పుణ్యక్షేత్రములను దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసం వచ్చినప్పటి కావేరీ నది తీరం నందు చేరుకున్నాడు. నా పుణ్యం కొలది ఈ మాఘమాసంలో నాకు కావేరీ స్నానయోగం లభించింది. ఇది నా భాగ్యమని విప్రయువకుడు అనుకొని సంతృప్తి చెందెను. మాఘమాసం అంత్యు ఇచ్చటనే ఉండి అధిక ఫలమును సంపాదించెను అని మనమును నిశ్చయించుకొని ఒక ఆశ్రమాన్ని నిర్మించుకొని నిత్యం ఆ నదిలో స్నానం చేయుచు భక్తితో భగవంతుణ్ణి సేవిస్తూనే అచటన కాలం గడుపుచుండెను. ఆ విధంగా నదీ తీరమున 3 సంవత్సరములుండి అత్యధిక పుణ్యఫలమును సంపాదించెను. ఆ తరువాత అన్ని కోరికలను సంపాదించుటకు ఘోర తపమును ఆచరించవలనని తలించి ఆ సమీపమందు ఒక పర్వతంపై తపస్సు చేసుకుని సంకల్పించి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. అట్లు కొంతకాలం నిష్ఠతో నిశ్చల మనస్సుతోనూ తపస్సు చేయుచుండెను. అతని దీక్షకు శ్రీమన్నారాయణుడు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు. ఆ విప్రయువకుడు కన్నులు తెరిచి చూచేసరికి శంఖ చక్ర గదాధారుడై కోటి సూర్యుల ప్రకాశంతో ఉన్న శ్రీహరి నిండు విగ్రహాన్ని చూశాడు. అమితానందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక రీతులుగా స్తోత్రం చేశాడు. ఈ విధంగా స్తుతించిన ఆ బ్రాహ్మణ యువకుని భక్తి భావమునకు శ్రీహరి సంతసించి అతన్ని ఆశీర్వదించి ఇట్లు పలికెను. ఓ విప్రకుమార, నీవు భక్తి ప్రభావముచే నన్ను ప్రసన్నం చేసుకుంటివి. ఇది ఎటులనగా నీవు నిడవకుండా అనేక పర్యాయంలో మాఘమాసంలో నదీ స్నానం చేసి తపస్సాలురు కూడా పొందని మాఘమాస పుణ్యఫలమును సంపాదించితివి. అందుచేతనే నీపై నాకు గాఢానురాగం కలిగినది. కాన నీకేమి కావాలనో కోరుకొనుము, నీ అభిష్టమును నెరవేర్చెదును అని శ్రీమన్నారాయణుడు పలికెను.
శ్రీహరి పలికిన పలుకులకు ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు జగద్రక్షక, సర్వాంతర్యామి, ఆపద్బాంధవ నారాయణ, ఆ దివ్య దర్శనం వల్ల నా జన్మ తరించినది. నిన్ను చూచిన మొదలు నేను ఏ విధమైన సుఖాలు కోరుటకు నా మనసు అంగీకరించడం లేదు. మనుజుడు ఏ మహాభాగ్యం కొరకు జీవితాంతం వరకు దీక్ష వహించునో అట్టి మహాభాగ్యం నాకిప్పుడు కలగగా మరొక కోరిక కోరగలనా? నాకింకేమీయో అవసరం లేదు. కానీ మీ దివ్య దర్శనం నాకు ఎటులు కనిపించినదో అటులనే అన్ని వేళల యందు ఈ స్థలమందు భక్తులకు దర్శనమిచ్చుచుండవలెను, అదే నా కోరిక అని ప్రార్థించెను. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభీష్టం నెరవేర్చదుగాక అని పలికి నాటి నుంచి అచటనే ఉండిపోయెను. కొంతకాలమునకు తల్లిదండ్రులు చూచుటకై తన గ్రామమునకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చినని వృద్ధులై ఉన్న తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలు అడిగిరి. 4వ అధ్యాయం సంపూర్ణం.